అండి, చాలా స్పెషల్ లడ్డు, గోందు ఉపయోగపడేది గోందు లడ్డు అనమాట. గోందు యూజ్ చేసి లడ్డు చేస్తున్నా. ఇది మనకి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అండి. మోకాళ్ళలో గుజ్జు ఏర్పడుతుందంట. అవిసెలు కూడా చాలా మంచిదనమాట. ఈ అవిసెలు ఉత్తగా ఇలానే తినలేము. ఒకవేళ పొడి చేసుకునే వాళ్ళు కూడా తింటారు, కానీ కొంచెం బంకగా అంటే జిగటగా అనిపిస్తాయి. అందుకే ఇలా లడ్డూలో కలుపుకొని చేసుకొని తింటే చాలా మంచిదండి. దీంట్లో నువ్వులు, పల్లీలు, గోడంబి, బాదం, బెల్లం అండి, మనకి ఆయుర్వేదిక్ బెల్లం అనమాట, ఇలాచి, ఇవన్నీ తీసుకొని లడ్డు తయారు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా హెల్దీ లడ్డు అనమాట. మనకి చాలా న్యూట్రిషన్ ఉంటాయి ఈ లడ్డూలో. ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. నెయ్యి వేసేసానండి. దీంట్లో నెయ్యి వేసాను అనమాట. గోందు ఫ్రై చేసుకుందాము. గోందు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. ఇది ఇలా ఫ్రై చేసుకుంటే వడియాల్లాగా కొంచెం ఫ్రై అవుతాయి అన్నమాట మనకు. కొంచెం నెయ్యి వేసుకుంటే చాలండి, పెద్దగా అవసరం లేదు. అదిగో చూసారా, చేంజ్ అవుతుంది. ఇలా ఫ్రై కావాలి, మంచిగా ఫ్రై చేసుకోవడమే. చూడండి, బాగా వడియాల్లాగా ఫ్రై అయిపోయినాయి. ఇవి పక్కకు తీసేసుకుందాము. ఇలా ఫ్రై కావాలన్నమాట మనకి వడియాలు. సేమ్ ఇలా ఫ్రై అయితే పాప్కార్న్ లాగా అనుకోండి. ఇలా ఫ్రై అయిపోతే తీసేయాలా. ఇప్పుడు అవిసెలు వేసుకుందామండి. అవిసెలు కూడా చిన్నగా సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం నెయ్యి ఉంటుంది కదా, అదే నెయ్యిలోనే ఇలా ఫ్రై చేసుకోండి, సిమ్లో పెట్టేసుకొని. హై ప్రోటీన్స్ అండి ఇవి, కాల్షియం, మనకు మెగ్నీషియం చాలా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నేను అదే పనిగా చేసుకుంటున్నా ఈ లడ్డు, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నా అనమాట. డాక్టరు ఇలాంటి నువ్వుల లడ్డూలు ఇలా అవిసెలు వేసుకొని లడ్డూలు చేసుకోమ్మా అని చెప్పారు. అందుకే చేసుకుంటున్నా అండి, యూజ్ అవుతుందని పెడుతున్నా అనమాట వీడియో. పల్లీలు అండి, పల్లీలు కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోండి. బాదం, నువ్వులు కూడా అండి, నువ్వులు కూడా వేసేసి ఫ్రై చేసుకుందాం. గోడంబి, నువ్వులు, కొన్ని బాదం అన్నీ కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాము. పల్లీలు ఆల్రెడీ వేగాయి కాబట్టి ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేయాలి. ఇవి ఎక్కువ ఫ్రై చేయకూడదు కాబట్టి లైట్గా ఫ్రై చేస్తున్నాను.
మీకు ఇంకా కావాలంటే పంకిన్ సీడ్స్ ఉంటాయి, ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం బదులు ఖర్జూరా కూడా చేసుకోండి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను బెల్లం వేసిన. మనకు ఖర్జూరా కూడా చాలా చాలా మంచిది. ఖర్జూరా కూడా సీడ్స్ తీసేసి వేసుకోవచ్చు. ఇంకా షుగర్ అంటే బెల్లం షుగరు ఏం వాడకూడదు అనుకున్న వాళ్ళు ఖర్జూరా వాడుకోండి. ఇంకా ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇవి పక్కకు తీసేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇలా రెడీ పెట్టుకున్నాం కదా, ఇవన్నీ చల్లార పెట్టుకోవాలి. ఈ గోందు, ఈ ఇలాచీలో ఇవన్నీ తీసేద్దామండి. ఇవన్నీ పైనవన్నీ తీసేసి లోపల సీడ్స్ విత్తనాలు ఒక్కటి వేసుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు లోపలివి తీసేసి పైన తీసేస్తే బాగుంటుంది. ఇవి తీసేసి ఇలా వేసుకోండి. బెల్లం కూడా కొంచెం ఇలా ఉంది కదా, పలకలు పలకలు ఉంది నా దగ్గర అయితే. ఇది మెత్తగా ఇలా ఇలా అంటేనే మెత్తగా అయిపోతుంది అనమాట. మనకి ఆర్గానిక్ బెల్లం అండి, ఇది చాలా గట్టిగా ఏం లేదు. ఇలా అనేసి నేను మిక్సీలో వేసేస్తాను అనమాట. మీకు మిక్సీలో వేసి ఎలా వస్తాయో చూపిస్తాను. ఇప్పుడు మిక్సీకి గోందు వేస్తున్నా అండి. ఫస్ట్ గోందు మిక్సీ పడతాను. ఇది మొత్తం మిక్సీ పట్టుకొని వస్తాం. ఇలా అయిందండి, మెత్తగా వేసేసాను అనమాట. మెత్తగా వేసేసాను. దీంట్లో ఇది గోందు అనమాట పౌడరు. ఇప్పుడు ఇవి కొన్ని కొన్ని మిక్సీ పెట్టేసుకుంటాను. ఇది పౌడర్ చేసుకుందాం మనం. మంచిగా మెత్తగా పట్టుకోవాలన్నమాట. మనకు మెత్తగా పట్టుకుంటే లడ్డూలు బాగా వస్తాయి. కొన్ని కొన్ని వేసేసుకొని మెత్తగా పౌడర్ వేసుకుందాము. ఇలా పౌడర్ పట్టుకొని బెల్లం వేసేసుకుందాం. దీంట్లోకి బెల్లం వేసేసుకొని మళ్ళీ ఒక రౌండ్ మిక్సీ పట్టుకుందామండి. బెల్లం కూడా వేసేసి ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకున్నాక దీంట్లోకి వేసేద్దాము. మళ్ళీ మొత్తం అన్నీ కలిపేద్దాం లాస్ట్కి. మిగతా కూడా మొత్తం అలానే పట్టేసుకుంటానండి. ఇంకా మొత్తం లడ్డూలు మళ్ళీ చుట్టేద్దాము ఇవన్నీ పట్టినాక. దీంట్లో ఈజీ ప్రాసెస్, అవిసెలు ఒక్కటే కొంచెం గోందు ఫ్రై చేసుకోవడము, మిగతావన్నీ ఈజీ ప్రాసెస్సే అండి, పెద్ద కష్టమేం కాదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా తినచ్చు, ఎవరైనా తినచ్చు. పెద్దవాళ్ళకైతే చాలా యూస్ఫుల్ వీడియో అండి ఇది. కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ వీడియో. చూడండి, బాగా మెత్తగా వచ్చేసింది పౌడరు. అవిసెలు కొంచెం కచ్చపచ్చ పట్టుకుంటేనే బాగుంటుంది, మనము మెత్తగా పట్టుకోవద్దండి. ఇప్పుడు మొత్తం కలిపేద్దాం ఇది. ఇలా ఫస్ట్ మనం గోందు పౌడర్, గోందు కూడా మిక్సీ పట్టాం కదండి, అది మొత్తం ఇలా మొత్తం పౌడర్ మిక్స్ చేసుకొని ఇలా లడ్డూలు చేసుకోవాలి. చూడండి, మనం టేస్ట్ ఉంటాయి, టేస్ట్ తగ్గట్టు టేస్ట్ ఉంటాయి, కానీ హెల్దీ అన్నమాట. ముఖ్యంగా అవిసెలు గోందు అండి దీంట్లో చాలా ఇంపార్టెంట్ ఐటమ్స్. నువ్వులు కూడా, బెల్లము ఇవి వేసుకుంటే చాలా మంచిది. చూసారా, ఫ్లాక్స్ సీడ్స్ మనకు కనపడుతూ ఉన్నాయి చూడండి. మీరు కావాలంటే మెత్తగా కూడా పట్టుకోవచ్చు, నేనైతే ఇలా పట్టాను. ఇలా చేసేసుకోవడమే అండి, చాలా ఈజీ. మనం ఒక 15 రోజులు రోజు ఒకటో రెండో, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి తినచ్చు, చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. చూసారా అండి, అవిసెల గోందు లడ్డూలు రెడీ అయిపోయాయి. చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న లడ్డూలు అండి. తప్పకుండా ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో చేసుకొని తినండి. చాలా మంచిగా హెల్దీ లడ్డూలు అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.